ప్రజెంట్ నేను రిలయన్స్ సన్షైన్, ఇది ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు బ్యాక్ సైడ్ ఇంకొక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, దాని పేరే revasa aura. Kolluru exit two దగ్గర దిగితే hardly ten minutes, exit three దగ్గర దిగితే ఫోర్ మినిట్స్. ఇక్కడ మీకు కనపడుతుంది four point acres, four towers, two club houses, five sixty units అనమాట. And two B H K, two point five, three B H K మూడు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ పిల్లర్స్ వేసాయి అనమాట. ఏమిస్తున్నారు మీరు కస్టమర్స్కి అసలు?
ఇది వచ్చేసి total four point eight eight acres అండి. ఇందులో ఫోర్ టవర్స్ వస్తున్నాయి. ఈచ్ టవర్స్ వచ్చేసి cellar stilt plus ten floors వస్తుందండి. దాంతోపాటు మీకు రెండు క్లబ్ హౌస్లు ప్రొవైడ్ చేస్తున్నాం. క్లబ్ హౌస్లో వచ్చేసి మీకు మామూలుగా A C banquet hall, dining hall ఉంటుంది. అవుట్డోర్ డైనింగ్ కూడా వస్తుంది. Apart from that indoor gym, అలాగే అవుట్డోర్ జిమ్ కూడా వస్తుంది. Like swimming pool, amphitheatre, forty one seater amphitheatre కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి అందులో చేసుకోవడానికి సపరేట్గా ప్లేస్ కూడా వస్తుంది అనమాట.
హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మణికొండ, నానక్రామ్గూడ ఇక్కడ నుంచి twenty five minutes. So hardly twenty five minutes లో ఆఫీస్ ఆరు గంటలకు అయిపోతే ఆరు ఇరవై ఐదు, ఆరు ముప్పైకి మీ ఇంట్లో వచ్చి ఉంటారు అనమాట. నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏమున్నాయి?
Like Pallavi international school bus, Candidas, Gaudium.
ఓ, ఎంత డిస్టెన్స్ ఉంది గాడియా?
గాడియం వచ్చేసి మీకు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓ, అంటే హార్డ్లీ సిక్స్ సెవెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
సిక్స్ సిక్స్ సెవెన్ మినిట్స్లోనే. ఇది వచ్చేసి total four point eight acres sir. ఇందులో ఫోర్ బ్లాక్స్ వస్తున్నాయి, టోటల్ ఫైవ్ సిక్స్టీ యూనిట్స్. ఇందులో two B H Ks, two point five, three B H Ks, three different sizes provide చేస్తున్నాం అనమాట.
ఓకే, అంటే ఒక ఫ్లాట్ కాస్ట్ ఎంత ఉంటుంది టూ బెడ్రూమ్?
ఇప్పుడు అంటే స్టార్టింగ్ టూ బిహెచ్కే వచ్చేసి eleven eighty four S F T and base price generally forty six hundred we are quoting and that becomes around fifty four lakhs base price. జనరల్గా జిఎస్టీ రిజిస్ట్రేషన్ అవి అకార్డింగ్ టు గవర్నమెంట్ నామ్స్ ఉంటాయి.
యాభై నాలుగు లక్షలు. గేటెడ్ కమ్యూనిటీలో మీకు ఒక ఫ్లాట్ వస్తుందంటే కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. Hi hello, welcome to Suman T V. నేను మీ రోషన్. ప్రజెంట్ నేను రిలయన్స్ సన్షైన్ అంటే రిలయన్స్ బిల్డర్స్ వాళ్ళ రిలయన్స్ సన్షైన్ అనమాట. ఇది ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు బ్యాక్ సైడ్ ఇంకొక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు, దాని పేరే revasa aura.
మీకు చూసుకుంటే కొల్లూరు ఎగ్జిట్ టూ దగ్గర దిగితే hardly ten minutes, exit three దగ్గర దిగితే ఫోర్ మినిట్స్. ఇవాళ రేపు ఓఆర్ఆర్ నుంచి దాదాపు గంట గంటన్నర డిస్టెన్స్ ఉంటేనే మనకి డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర అంటున్నారు గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్. అలాంటిది రిలయన్స్ వాళ్ళు, రిలయన్స్ బిల్డర్స్ వాళ్ళు చాలా తక్కువ రేట్లో, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న Hyderabad రేట్లని మైండ్లో పెట్టుకొని అండ్ కస్టమర్స్కి ఇప్పుడున్న రేట్లకి ఇస్తే వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతారు, ఇన్ ఫ్యూచర్ కూడా వాళ్ళకి కూడా మంచి అప్రిషియేషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆలోచించి బ్యాక్ సైడ్ స్టార్ట్ చేస్తున్నారు అనమాట. జీ ప్లస్ టెన్ ఇక్కడ మీకు కనపడుతుంది. Four point acres, four towers, two club houses, five sixty units అనమాట. And two B H K, two point five, three B H K మూడు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ పిల్లర్స్ వేసాయి అనమాట. మనం ఒకసారి ప్రాజెక్ట్ లోపలికి వెళ్తే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రీలాన్స్ స్టార్ట్ చేసేసారు. అసలుకి ఎలాంటి ప్రైస్కి వస్తుంది అండ్ ఎలాంటి అమ్యూనిటీస్ ఇస్తున్నారు అండ్ ఇక్కడ కొంటే బెనిఫిట్స్ ఏంటి కస్టమర్కి ఇన్ ఫ్యూచర్, ఇవన్నీ కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఒకసారి రిలయన్స్ బిల్డర్స్ సేల్స్ హెడ్ సందీప్ గారు ఇక్కడ ఉన్నారు. హాయ్ అండి.
యా
సో revasa aura ఏంటి అంటే కస్టమర్స్ ఇవాళ రేపు ఫ్లాట్ కొనే వాళ్ళందరూ కూడా అండ్ తక్కువ ప్రైస్ కావాలని ఆలోచిస్తున్నారు, అమ్యూనిటీస్ బాగుండాలని ఆలోచిస్తున్నారు అండ్ Security ఉండాలి, క్లబ్ హౌస్లో చాలా చాలా కోరుకుంటున్నారు. కాబట్టి సో ఆల్రెడీ మీరు రిలయన్స్ సన్షైన్ చాలా బ్యూటిఫుల్గా కట్టారు, మంచి తక్కువ రేటుకి అమ్మారు, అన్ని ఫ్లాట్స్ కూడా సేల్ అయిపోయాయి.
యా
ఇక్కడ అందరూ కూడా హ్యాండ్ ఓవర్ ఇచ్చేసారు, ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
అవును సార్. యా
సో అన్ని టవర్స్లో కూడా దీని బ్యాక్ సైడ్ revasa aura వస్తుంది కాబట్టి ఏమి ఇస్తున్నారు మీరు కస్టమర్స్కి అసలుకి?
యా ఇది వచ్చేసి total four point eight eight acres అండి. ఇందులో ఫోర్ టవర్స్ వస్తున్నాయి. ఈచ్ టవర్స్ వచ్చేసి cellar stilt plus ten floors వస్తుందండి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మైవన్ టెక్నాలజీ అనమాట, షేర్ వాల్ టెక్నాలజీ. మామూలుగా ఇప్పుడు లైఫ్ లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు బ్రిక్ కన్స్ట్రక్షన్.
అంటే
మీకు shear wall technology life span అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే
దాంతోపాటు రెండు క్లబ్ హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
సో ఇదంతా రెడ్ బ్రిక్స్తో కట్టిందేనా?
అది cement bricks sir, solid bricks అనమాట. అది compare to this that will be more stronger and the life also will be more.
Okay okay
Yeah, shear wall technology Mivan construction we use to call as.
okay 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 okay
దాంతోపాటు మీకు రెండు క్లబ్ హౌస్లు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది అంతేకాకుండా దీనికంటే అమ్యూనిటీస్ చాలా ఎక్కువ వస్తున్నాయి compare to Sunshine, our Sunshine project we're providing very more facilities in that project.
oh compare to మిద్రా. Okay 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 ఏమేమి యాడ్ చేస్తున్నారు క్లబ్ హౌసెస్లో?
Yeah, క్లబ్ హౌస్లో వచ్చేసి మీకు మామూలుగా A C banquet hall, dining hall ఉంటుంది, అవుట్డోర్ డైనింగ్ కూడా వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that మీకు సూపర్ మార్కెట్ వస్తుంది, ఇండోర్ జిమ్ అలాగే అవుట్డోర్ జిమ్ కూడా వస్తుంది, లైక్ స్విమ్మింగ్ పూల్, మీకు guest rooms, amphi theatre, గెస్ట్ రూమ్స్ కూడా వస్తున్నాయి.
ఓ guest rooms కూడా ఇస్తున్నారు. ఓకే ఓకే
దాంతోపాటు మీకు amphitheatre, forty one seater amphitheatre కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే
ఇది కాకుండా మీకు మామూలుగా లేడీస్ సెలూన్, జెంట్స్ సెలూన్, దానికి ప్రో ప్లేస్ అనేది వస్తుంది. మామూలుగా ఇప్పుడు వర్క్ చేసుకోవడానికి, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి అందులో చేసుకోవడానికి సపరేట్గా ప్లేస్ కూడా వస్తుంది అనమాట.
ఓకే.
యా.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఎగ్జిట్ టూ నుంచి వస్తే దగ్గర, ఎగ్జిట్ త్రీ నుంచి వచ్చినా కూడా దగ్గరే కదా ఇది?
అంటే ఆ ఎగ్జిట్ త్రీ దగ్గర, త్రీ నుండి దగ్గర అవుతుంది. టూ నుంచి మీకు టెన్ కిలోమీటర్స్ పడుతుంది ఎగ్జాక్ట్లీ.
కొల్లూరు దగ్గర నుంచి.
యా, కొల్లూరు నుండి.
ఓకే ఓకే
యా, మీరు విత్ ఇన్ ఒక ట్వంటీ మినిట్స్లో you can come reach the reach our project.
Okay three నుంచి
త్రీ నుంచి అయితే just hardly takes seven minutes.
Seven minutes అంతే ఓఆర్ఆర్ దగ్గర నుంచి.
Seven minutes అంతే ఓఆర్ఆర్ దగ్గర కాబట్టి.
ఓఆర్ఆర్కి ఏడు నిమిషాల డిస్టెన్స్లోనే మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మణికొండ, నానక్రామ్గూడ కూడా ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్.
అంతేనండి, exactly
So hardly twenty five మినిట్స్లో ఆఫీస్ ఆరు గంటలకు అయిపోతే ఆరు ఇరవై ఐదు, ఆరు ముప్పైకి మీ ఇంట్లో వచ్చి ఉంటారనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే సిటీలో ఇప్పుడు అంతా పొల్యూషన్ లైఫ్ అయిపోయింది అండ్ ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆ ట్రాఫిక్లో నుంచి మనం కూకట్పల్లికో లేకపోతే యూసఫ్గూడకో, జూబ్లీ హిల్స్కో, బంజారా హిల్స్కో ఎక్కడికో వెళ్ళే కన్నా కొని పక్కనే ఉన్న ఓఆర్ఆర్ ఎక్కారనుకోండి, ఒక్క వెహికల్ కూడా మీకు అడ్డు రాదు. హ్యాపీగా ఒక ఎయిటీ మీద హండ్రెడ్ మీద అలా క్లచ్ మీద కాలు పెట్టేసి ఇంటికి వచ్చేయచ్చు అనమాట. సో బిందాస్గా పిల్లలతో. అంటే ఇంకొకటి ఏంటంటే నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏమున్నాయి?
స్కూల్స్ వచ్చేసి చాలా ఉన్నాయండి ఇక్కడ. ఆల్రెడీ ఇప్పుడు పక్కనే మా రిలయన్స్ సన్షైన్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఒక ten buses they are coming, school buses like Pallavi International School bus and Candidas, Gaudium.
okay, Gaudium కూడా ఉందా?
Gaudium కూడా వస్తుంది ఇందులోకి.
ఓ, ఎంత డిస్టెన్స్ ఉంది గాడియం?
అండ్ గాడియం వచ్చేసి మీకు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓ, అంటే హార్డ్లీ సిక్స్ సెవెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
సిక్స్ సిక్స్ సెవెన్ మినిట్స్లోనే. అది కాకుండా nearly ten buses all together ఒక టెన్ బస్సెస్ వస్తాయి ఇందులోకి.
ఓకే
ఆరిజిన్ అని different Manjira.
okay airport airport
Yeah, airport వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో you'll be there the yeah why because exit three నుంచి మీకు అంటే ఎయిర్పోర్ట్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ టూలో ఉంటుంది.
okay సరే ఓకే. సో ఎందుకంటే ఇప్పుడు హార్డ్లీ మనకి సిటీలో నుంచి కూడా one hour one and half hour పడుతుంది మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. ఇంకొకటి ఏంటంటే ఐటీలో జాబ్ చేసే ప్రతి ఎంప్లాయీ ఆలోచించేది ఏంటి అంటే పిల్లలకి స్కూల్స్ దగ్గరగా ఉండాలి, international schools, at the same time and pollution లేకుండా ఉండాలి, పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేస్ ఉండాలి అండ్ చుట్టుపక్కల మంచి క్లైమేట్ ఉండాలి, ఎన్విరాన్మెంట్ చాలా బాగుండాలని కోరుకుంటున్నారు ఇప్పుడు IT employees అందరూ కూడా. మీ అందరికీ తగ్గట్లుగానే మంచి నీట్గా ఉన్న గ్రీనరీ అంతా సరౌండింగ్స్ ఉంది మీకు. ఆల్రెడీ చూడండి, ఫైవ్ ఫ్లోర్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. సో
ఇది వచ్చేసి total four point eight acres sir.
ఇది మొత్తం
Four point eight acres. ఇందులో ఫోర్ బ్లాక్స్ వస్తున్నాయి. Total five sixty units.
Five sixty units.
Five sixty units.
Okay
ఇందులో two B H Ks, two point five, three B H Ks, three different sizes provide చేస్తున్నాం అనమాట.
ఓకే అంటే ఒక ఫ్లాట్ కాస్ట్ ఎంత ఉంటుంది టూ బెడ్రూమ్?
ఇప్పుడు అంటే స్టార్టింగ్ టూ బిహెచ్కే వచ్చేసి eleven eighty four S F T and base price generally forty six hundred we are quoting, forty six hundred and that becomes around fifty four lakhs base price.
Okay యాభై నాలుగు లక్షలు.
యాభై నాలుగు లక్షలు అంటే బేస్ ప్రైజే.
ఓకే
అది కాకుండా అమ్యూనిటీస్, మీకు జనరల్గా జిఎస్టీ రిజిస్ట్రేషన్ అవి అకార్డింగ్ టు గవర్నమెంట్ నామ్స్ ఉంటాయి.
ఈ four thousand six hundred negotiable ఉంటుందా ఇంకా క్లయింట్ customer ఇక్కడికి వస్తే?
The base ప్రైస్ బేస్ ప్రైస్ అనేది నెగోషియబుల్.
ఓకే
ఇప్పుడు అది కాకుండా ఒకటి ప్రీఎంఐ ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే
అది దాంతోపాటు అయితే forty six hundred fixed price ఉంటుంది. బట్ టెన్ పర్సెంట్ ఇప్పుడు కడతారు, మిగతాది మీరు బ్యాంక్ లోన్కి వెళ్తే మిగతాదంతా మీరు మామూలుగా అంటే after occupation bank loan provide చేస్తారు, మిగతాదంతా ఆఫ్టర్ ఆక్యుపేషన్ ప్రొవైడ్ మీరు కట్టాల్సి ఉంటుంది.
ఓకే
మీ లో మీకు లోన్ అనేది after occupation that will be.
okay okay premium gated కమ్యూనిటీలో యాభై నాలుగు లక్షలు మీకు మంచి ఒక ఫ్లాట్. కన్స్ట్రక్షన్ కూడా చూడండి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారో మనకు చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడైనా కానీ కన్స్ట్రక్షన్ అనేది మనం చూసినప్పుడు క్లియర్గా తెలిసిపోయేది ఎక్కడంటే, వన్ is iron, ఇంకొకటి ఏంటంటే స్లాబ్స్. మనకు ఆ పిల్లర్స్ వేసినప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఆ క్వాలిటీ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత ప్రీమియం ఫ్లాట్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారో రిలయన్స్ వాళ్ళు ఇక్కడ. బట్ ఎందుకంటే ఒకసారి రండి, అంటే మీకు ఆఫీస్ అయిపోయిన తర్వాత పెద్ద దూరం కూడా కాదు, మీరు హ్యాపీగా సైట్కి రావచ్చు. మీరు కొంచెం ముందుకెళ్తే కూడా మీకు అర్థమవుతుంది construction quality.
ఇక్కడ two BHKs వచ్చేసి టూ బాల్కనీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. త్రీ బిహెచ్కేస్ వచ్చేసి three balconies and that is called as and we are providing eight living spaces in the three B H K.
Okay okay oh
Yeah, like three bedrooms, three balconies, living room and one is the dining.
okay So ఇది G plus ten.
Yeah, cellar ground వచ్చేసి Parking ఉంటుంది. టెన్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ వస్తున్నాయి.
Okay సో ఇది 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 ఫైవ్ కట్టారా?
ఇది ఓన్లీ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇక్కడ వచ్చేసి టెన్ ఫ్లోర్స్ వస్తున్నాయి.
ఓకే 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 సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది జీ ప్లస్ టెన్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అండ్ క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది. మీకు మనకి ఎప్పుడైనా కూడా కన్స్ట్రక్షన్ చూసేటప్పుడు పిల్లర్స్ చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి పిల్లర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అండ్ విడ్త్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు pillars. Each and every pillar కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఆ లైనింగ్ కానీ లేకపోతే ఆ ప్లానింగ్ కానీ అండ్ ఆర్కిటెక్ట్ చేసిన ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. మీకు అవుట్లుక్ ఒకసారి ఆ ఇమేజెస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మీరు అవుట్లుక్ ఇమేజెస్ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది వన్స్ ఇది ప్రాజెక్ట్ ఫినిష్ అయిపోతే. అండ్ ప్రాజెక్ట్ ఆల్రెడీ ఎన్ని టవర్స్ మొత్తం?
ఇది మొత్తం ఫోర్ టవర్స్ అండి. అండ్ ఈచ్ టవర్ వచ్చేసి మామూలుగా ఫ్లోర్కి ఫోర్టీన్ వస్తాయి. Fourteen into ten one forty units per block.
Okay
One forty into four total five sixty units వస్తున్నాయి.
five sixty units.
Five sixty units.
Okay, ఎప్పుడు హ్యాండ్ ఓవర్ ఎప్పుడండి?
ఇది ఫస్ట్ అండ్ సెకండ్ బ్లాక్ వచ్చేసి మీకు September two thousand twenty seven లోపు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
okay,
ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి September two thousand twenty eight.
నాలుగు వేలకి గేటెడ్ కమ్యూనిటీలో, అది కూడా ఓఆర్ఆర్కి ఒక ఫోర్ మినిట్స్ డిస్టెన్స్లో, ఎగ్జిట్ త్రీ ఎగ్జిట్ టూకి చాలా దగ్గరలోనే. అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ మీకు చుట్టుపక్కలే ఉన్నాయి. అండ్ ఆయన చెప్పినట్లుగానే ఎయిర్పోర్ట్కి కూడా ఫార్టీ మినిట్స్ యాజ్ యూజువల్గా. మీకు పక్కకి వెళ్తే విలేజెస్ కూడా, అది పక్కన ఏదో ఉంది కొల్లూరు ఒకటి.
Actually కొల్లూరు నియర్ బై వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that పాటి వస్తుంది. జనరల్లీ పటాన్చెరు పక్కనే పాటి.
ఓకే
యా, కర్ద కర్దనూరు కర్దనూరు.
కర్దనూరు కూడా వస్తుంది కదా. ఓకే, సో ఇన్ని స్పెషలిటీస్ ఇస్తూ at the same time very near by the city and very near your office also. In future Hyderabad అనేది కొల్లూరు దాకా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ అంత పెద్ద ఎత్తున స్టార్ట్ అయిపోయినాయి. మంచిగా రేరా ఉందా, హెచ్ఎండిఏ ఉన్నాయా, లేఅవుట్స్ మంచిగా ఉన్నాయా, అన్నీ చూసి కొనుక్కోండి. అదొక్కటే నేను చెప్పగలను. ఎందుకంటే మంచి ప్రాజెక్ట్స్ ఇంత తక్కువ రేటుకి రావడం అనేది చాలా తక్కువ, అరుదుగా దొరుకుతాయి మీకు. కొన్ని కొన్ని ప్రాజెక్టులు మాత్రమే ఇలా జరుగుతుంది. యాభై నాలుగు లక్షలు గేటెడ్ కమ్యూనిటీలో మీకు ఒక ఫ్లాట్ వస్తుందంటే కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. సైట్కి రండి, సైట్ విజిట్ చేయండి. సేల్స్ ఆఫీస్ కూడా పక్కనే ఉంది. అండ్ రిలయన్స్ బిల్డర్స్ ఒకసారి గూగుల్లో కొట్టుకుంటే మీకు అర్థమవుతుంది వారు ఎంత పెద్ద బిల్డర్లో. దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు మార్కెట్లో ఉన్నారు, ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారు అండ్ సక్సెస్ఫుల్గా మంచి పేరు తెచ్చుకున్న ఒక కంపెనీ. అలాంటి కంపెనీస్లో అండ్ మీరు ఇన్వెస్ట్ చేసినా కానీ ఇన్ ఫ్యూచర్ మీకు అప్రిషియేషన్ వస్తుంది డెఫినెట్గా. అండ్ చాలా తక్కువ రేటుకు పెట్టారు కాబట్టి so don't wait, please come and see the site and decision తీసుకోవచ్చు మీరు హ్యాపీగా. సో thank you Sandeep గారు, thank you so much.
Thanks అండి, thank you very much.
So మంచి కన్స్ట్రక్షన్ అండ్ చాలా బాగుంది, క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు, తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ప్రజెంట్ Hyderabad రియల్ ఎస్టేట్ని మైండ్లో పెట్టుకొని మీ ఓనర్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. దానికి నేను ఫస్ట్ అప్రిషియేట్ చేయాలి. And thank you, thank you so much.
Thank you అండి, thank welcome.